Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంత బాగున్నారా? మీరు బాగుండండి, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలకి వెళ్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికి కూడా thank you so much. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్దామండి. ఈ వ్లాగ్ చాలా బాగుంటుంది అనమాట. చాలా రోజుల తర్వాత అయితే తీశాను, చూస్తూనే ఉండండి వ్లాగ్ని. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి.
పచ్చడి
గిన్నె రొట్టి, ఊతప్పము, ఇలాగ దెబ్బ
1.5 సరిపోతుందా?
1.5 చాలు.
రొట్టి అంటారు కదండి.
పెద్ద కాయలు అయితే 1.5, చిన్న రొట్టెలు.
వాటికి ఎంత పోసుకోవాలి, మినపప్పు ఎంత పోసుకోవాలి, బీపీ రవ్వ ఎంత పోసుకోవాలి, ఇడ్లీ రవ్వ ఎంత పోసుకోవాలి ఆంటీ చెప్తారు.
పెద్దవా చిన్నవా కాయలు అంటున్నారు.
అయ్యో తల్లి, మామూలు ఒక గ్లాసుకి 2 గ్లాసులు రవ్వ.
ఆంటీ చిప్పం చేసింది రండి.
ఒక గ్లాసు మినపప్పు అయితే, మినపప్పు ఒక గ్లాసు అయితే 2 గ్లాసులు రవ్వ.
ఒక మినపప్పు ఒక గ్లాసు రవ్వ పోసుకోవాలి,
పైన అంతా కలిపేసిన తర్వాత మనం రొట్టె వేసుకునేటప్పుడు కొంచెం ఇంత చారుడు ఆ పిండికి తగ్గట్టు రవ్వ వేసి కలిపేసుకుని ఉప్పు కూడా రుబ్బుకుంటూ కలిపేసుకోవచ్చు.
విడిగానే పెట్టేయమన్నారా? పులిహోర అయిపోయాక అందులో పెడతా, అందుకని ఊరికే రెడీ పెట్టా.
జీలకర్ర కావాలంటే పచ్చిమిరపకాయలు, క్యారెట్, క్యాప్సికమ్, మనం ఏ ముక్కలు కావాలంటే ఆ ముక్కలన్నీ వేసుకుని పిండిలో కలిపేసుకుంటే మంచిది. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంత లావుగా దెబ్బ రొట్టె ఇంత లావు వచ్చింది. మీకు వీడియో చూపిస్తాను, చూస్తూనే ఉండండి.
అది అది
చాలా బాగా వచ్చింది అనుకుంటే. నేనైతే ఎప్పుడూ వేయలేదు అసలు అది
అదే దెబ్బ రొట్టె కానీ గిన్నె రొట్టె అంటారు దాన్ని. లావుగా ఉంటుంది కాబట్టి దెబ్బ రొట్టె అన్నారు, లేకపోతే గిన్నె రొట్టె.
గిన్నె రొట్టె. ఆంటీ అయితే గిన్నెతో ఇలాగా ఇలా తీసి మరీ ఏమంటారు తిరగేశారు.
ఎగరేయడం
నేనైతే అట్ల కడత చేశాను, అది కూడా చూస్తూ ఉండండి మీరు వీడియో.
అది బాగుంది. నేను ఇలా ముందుకి రానిచ్చుకుని
భలే వచ్చిందంటే.
అది
ఇలాగే దీంట్లో ఉన్నది కూడా వేశారండి ఇంతకుముందు.
ఈ మాట నేను
ఇది గిన్నె రొట్టె అంటే 2 అంగుళాల మందంలో పిండి అయితే వేసుకోవాలన్నమాట.
మనం ఒక 2 నిమిషాలు పిసికేస్తున్నాను.
దాన్ని గిన్నె రొట్టె అని అయితే అంటారు. మనం పెనం మీద ఒక అంగుళం కూడా వేయం, పల్చగా వేసుకుంటాం కదా.
భలే తిప్పారు, నాకు అసలు రాదలా.
ఫోన్ చెప్పి నేను తిప్పాను.
అదేలేండి.
అయితే నేను తిప్పి చూడమన్నాను.
అమ్మ వద్దులేండి, ఇప్పుడు వద్దు ప్రయోగం, ఎప్పుడన్నా విడిగా.
ఈ గిన్నె రొట్టి దెబ్బ రొట్టెలోకి పచ్చడి అనమాట. శనగుళ్ళు, కొబ్బరి, పుట్నాల పప్పు వేసి చేసాము. తినేవాళ్ళు కొత్తిమీర కూడా వేసుకుంటారు దీంట్లో, చాలా బాగుంటుంది.
ఊతప్పానికి పిండండి ఇలా అయితే కలుపుతారనమాట, గట్టిగా కొద్దిగా.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఊతప్పాన్ని, చాలా బాగుంటుందంట టేస్ట్. నేను రొట్టేస్తున్నాను చూడండి. ఫస్ట్లో కొద్దిగా నూనె వేసేసుకొని మూకిళ్ళో రెండో మూడు గరిటెల పిండి అయితే వేసుకోవాలి. మన ఇష్టం అది, ఎంత మందంగా కావాలంటే అంత మందంగా అన్నమాట. కానీ 2 మించి వేయొద్దని ఆంటీ అయితే చెప్పారు. 3, 4 వేసుకుంటే అంత టేస్ట్గా ఉండదు, గుల్లగా రావు చక్కగా. 2, 1.5, 2 మించి వేయొద్దు గరెట్లు పిండి అని అయితే అన్నారండి. దీంట్లో వేరుశనగ గుళ్ళు కూడా వేశారనమాట. పైన జీలకర్ర పిండిలో వేసేయకూడదు, పైన మాత్రం ఇలా జిమ్మితే బాగుంటుందంట టేస్టు. మళ్ళీ ఒకసారి ఇటువైపుకి అది ఉండి ఇలా తిరిగేసి నేను చూడండి అక్కడ తీసుకుందా. తిరగేసే ముందు కొద్దిగా నూనె అయితే వేయాలంట. ఇదిగోండి అట్ల కాడతో అయితే తిరిగేస్తున్నా చూడండి, అది కూడా కష్టమే చూడండి ఎలా లాగుతున్నాను. ఏ అమ్మాయి తిరగబడి తిరగబడి అది తిరగబడింది. భలే ఎర్రగా కాలే కదండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది అనమాట. అసలు తినేసేయాలనిపిస్తుంది. కానీ ఒకరికి పెట్టేవి మనం అలా తినేయాలి అని అయితే అనుకోకూడదు. ముందు వాళ్ళు తిన్నాక మనం అయితే తినేద్దాం.
ఇదిగోండి గిన్నె రొట్టెని 4 భాగాలు చేస్తే ఇలా అయితే వచ్చిందనమాట. మనమైతే ఒకటి తింటే సరిపోతుంది అసలు, చాలా బాగుంది టేస్ట్. ఇవేమో మజ్జిగ, కొత్తిమీర అల్లం వేసిన మజ్జిగ, సూపర్ ఉన్నాయి టేస్ట్.
ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ మీకు నచ్చడైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.